హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు వీడియో అయితే shopping vlog. మన ఛానల్లో షాపింగ్ వీడియోస్ చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే నేను చాలా తక్కువ షాపింగ్ చేస్తాను. మీకు కనుక షాపింగ్ ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి. షాపింగ్ అంటే ఓ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి, ఎక్కువ బడ్జెట్ పెట్టి అయితే ఏం తీసుకోలేదు. ఆల్రెడీ నేను శారీ షాపింగ్ చేసేసాను. ఇప్పుడు శారీ పెట్టికోట్లు తీసుకోవడానికి, అలాగే గాజులు అవి తీసుకోవడానికి వచ్చాము. దాంతోపాటు శాండిల్స్ కూడా. ఫస్ట్ అయితే బట్టలు తీసుకుందామని వచ్చాము. ఇక్కడ లంగాలు తీసేసుకున్న తర్వాత డ్రెస్సులు ఉంటే చూస్తున్నాము. డ్రెస్సులు అయితే భలే బాగున్నాయిలేండి, ప్రైస్ కూడా చాలా తక్కువలోనే ఉన్నాయి. భీమవరం కంటే మనకి దగ్గరలోనే బట్టలు బాగుంటున్నాయి, తక్కువ రేట్ కూడా ఇస్తున్నారు. సేమ్ అవే బట్టలు మేము భీమవరం షాప్లో చూసాము, ఇక్కడ చూసాము. కొంచెం అటు ఇటు ప్రైస్ కొంచెం డిఫరెన్స్ ఉంది అంతే. అసలు మేము వచ్చింది జస్ట్ లంగాలు తీసుకుని వెళ్ళిపోదామనే, కానీ వస్తే షాప్కి మిగతావన్నీ చూడకుండా ఉండలేము కదా. డ్రెస్సులు బాగున్నాయని చెప్పి చూసాము. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే ఇంకా ఇవి చూడగానే ఇవి నచ్చినాయి, ఇంకా అందుకని చెప్పి ఇవే తీసేసుకున్నాము.
అంబ్రెల్లా టైప్ టాప్సా?
నేను క్లియర్గా చూపిస్తాను ఏం తీసుకున్నామని. ఇదైతే సెట్ అండి, అంటే డ్రెస్సు ప్యాంటు చున్నీ వస్తుంది.
నచ్చింది చూసుకొని ఓపెన్ చేస్తారు, బాగుంటుంది.
ఇప్పుడు మేము చూస్తున్నవి అయితే జస్ట్ టాప్లే, కాకపోతే దాని వర్క్ అంతగా బాగాలేదు, అద్దాలు వచ్చి
గ్రీన్ ఓపెన్ చేసి చూడు, పోనీ బాగుంటాయి.
ఆ డ్రెస్ చూపించు.
కొంచెం నచ్చలేదు, అందుకని చెప్పి
ఇదైతే నీట్గా నీట్గా బాగుంది కదా.
బాగుంది.
ఇది చాలా డీసెంట్గా చాలా బాగున్నాయి నీట్గాని డిజైన్, అందుకని
ఇది కూడా సింపుల్గా వేసుకోవడానికే.
ప్యాంట్ కూడా మళ్ళీ దీనికి ప్యాంట్ వస్తుంది మెరూన్కి వచ్చినట్టు.
ఇవి అయితే చూసుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదైతే తీసుకున్నాం, చాలా బాగుంది. దీంట్లోనే మెరూన్ కూడా తీసుకున్నాము.
ప్యాంట్లు వచ్చినా వేసుకో నాలుగున
ఇక్కడ షాపింగ్ ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది అంతే.
కలర్
క్విక్గానే ఇంకా చూడగానే ఇవే నచ్చినాయి.
బ్లాక్
కాకపోతే ఇక్కడ కొంచెం ఈ కలర్ తీసుకోవాలా బ్లాక్ తీసుకోవాలా అని చూసాము.
బ్లాక్
మళ్ళీ బ్లాక్ ఎందుకు అనిపించింది, దానికంటే ఈ కలర్ చాలా బాగుందని చెప్పి ఇంక ఇవైతే తీసుకుంది మా సిస్టర్.
బ్లాక్ ఉందా నీకు?
ఇంక ఇవైతే అరౌండ్ నైన్ హండ్రెడ్ చెప్పారు, ఎయిట్ హండ్రెడ్కి అలా పడినట్టుంది.
చున్నీ పెద్ద వచ్చింది.
ఇంకా అలా లంగాలు కూడా తీసుకున్నాం కదా, ఆ లంగాలు కూడా మేము భీమవరంలో చూసాము. భీమవరం కంటే ఇక్కడే తక్కువ రేట్లో దొరుకుతున్నాయి, సేమ్ క్వాలిటీ కూడా అంతే, కాకపోతే చాలా వేరియేషన్ ఉంది.
ఈ షర్ట్లు చూడండి, డబుల్ ఎక్స్ఎల్ ఎంత కలర్ వచ్చింది
అక్కడ నేను కొన్ని తీసుకున్నాను, ఇక్కడే తీసుకున్నాను కదా, చాలా తేడా వచ్చింది. అక్కడ చాలా ఎక్కువ అంటే ఆల్మోస్ట్ థర్టీ రూపీస్ తేడా ఉంది అక్కడికి ఇక్కడికి. ఇక్కడ తీసుకుంటేనే బెటర్ అనిపించింది. ఇంకా తర్వాత చెప్పులు తీసుకోవడానికి వచ్చాము, చూసాం, చాలా చెప్పులు చూసాం. అసలు ఎంత బాగున్నాయో ఏం తీసుకోవాలో కూడా తెలియలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, అవన్నీ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే కొన్ని వాటర్ ప్రూఫ్ లేవన్నమాట.
వాటర్ ప్రూఫ్ లేనిది ఎక్కువ రోజులు ఉండవు కదా, వాటర్లో తడవకుండా ఉంచలేము, అందుకని చెప్పి వాటర్ ప్రూఫ్ ఉన్నాయి చూసాము.
ఉమ్, తీసుకో. ఇంకా చిన్నదైతే సరిపోదేమో.
అలా మా నానమ్మకు మా నానమ్మకి చూసాము. అలా కొన్ని చూసి కన్ఫ్యూజ్ అయ్యాము ఏం తీసుకోవాలి, ఏ చూసినా బాగుంటున్నాయి, మన కాలుకి కూడా సెట్ అవ్వాలి కదా. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ. ఇది ఏ ఊరో చెప్పలేదు కదా, నౌడూరులో తీసుకున్నాము. నౌడూరులో చెప్పులు చాలా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా మన్నుతాయి, అలాగే ప్రైస్ కూడా తక్కువగా ఉంటాయి.
సైజు
మీరు ఇక్కడ దగ్గరలో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ చూసాము, కింద మీకు బిస్కెట్ కలర్ మెరూన్ కనిపిస్తుంది కదా, అది చూసాము.
నీదే.
అవి ఎంత బాగున్నాయో, చాలా మెత్తగా కూడా ఉన్నాయండి చెప్పులు. మెత్తటివి వాడితే చాలా మంచిది కదా. చూసాము, అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పారు.
ఏది? ఇదా?
తీసుకుందాం అనుకున్నాం కానీ వాటర్ ప్రూఫ్ కాదు. అవి ఏంటంటే వాటర్లో తడిస్తే ఆ చెప్పు వాటర్ని పీల్చేసుకుని త్వరగా పాడైపోతాయి, అందుకని చెప్పి ఇంకా తీసుకోలేదు. ఇంకా అక్కడ చెప్పుల షాపింగ్ అయిపోయింది. అక్కడ తీసుకున్న తర్వాత జ్యువెలరీ తీసుకోవాలి కదా. జ్యువెలరీ అంటే పెద్ద ఏం తీసుకోనులేండి, జస్ట్ గాజులు తీసుకుందాం అని చెప్పి వచ్చాను. అలాగే చిన్న చిన్నవి ఉంటాయి కదా వచ్చాక నెయిల్ పాలిష్లు అని అవన్నీ ఇవన్నీ స్టిక్కర్స్ అలా చూసాం. అసలు షాప్ అయితే అసలు ఖాళీ లేదు, చాలా ఎక్కువ టైం పట్టింది మాకు. బట్టలు చెప్పుల కంటే ఇక్కడ తీసుకునే గాజులకే ఎక్కువ టైం పట్టేసింది. అంటే మేము వెళ్ళిన టైం కూడా కొంచెం లంచ్ టైం అలా కదా, ఆవిడ ఒక్క ఆవిడ ఉంది, దానివల్ల ఎక్కువ మంది ఉన్నారు, అందరికీ చూపించడం కూడా కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకు కొంచెం లేట్ అయింది. ఇంకా గాజుల సెలక్షన్ కూడా చాలా ఫాస్ట్గా చేస్తాం. ఇక్కడ గాజులు అయితే చాలా బాగుంటాయండి, అంటే తక్కువ రేటుకు కూడా వస్తాయి, చాలా మోడల్స్ ఉంటాయి. మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే షాపింగ్ చేసాము, మా అమ్మ ఇక్కడే కొనేది మాకు. అంటే అప్పటికి ఇప్పటికి రేట్లు చాలా తేడా అయినాయి, కానీ ఇదే నౌడూరులో ఎన్ని షాపులు ఉన్నా ఈ షాప్లోనే తీసుకుంటాము. ఇక్కడ బాగుంటాయి అనిపిస్తుంది, అందుకని చెప్పి ఇక్కడే తీసుకుంటాము. వచ్చినప్పుడల్లా స్టిక్కర్ ప్యాకెట్లు కూడా తీసుకుని వెళ్తూ ఉంటాను ఏదో ఒకటి. మీలో ఎంతమందికి షాపింగ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. షాపింగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారులేండి. చిన్న ఇంతకీ మీ షాపింగ్ అయిపోయిందా? మా సంక్రాంతి దగ్గరికి వచ్చేస్తుంది కదా, బట్టలు తీసుకోవడం ఒకటైతే వాటిని స్టిచ్చింగ్ చేసుకోవడం <laughs> ఒక పని కదా. నేను ఆల్రెడీ శారీస్ తీసుకుని మిషన్ దగ్గర అయితే బ్లౌజెస్ ఇచ్చేసాను. మీ షాపింగ్ అయిపోయిందో లేదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇక్కడ బేకరీలో కొన్ని ఐటమ్స్ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా న్యూ ఇయర్ దగ్గరకు వచ్చేసింది, ఇంకా బేకరీలు అన్ని కేకులతో ఫుల్ అయిపోతాయి. మీలో ఎంతమంది న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయండి. అంటే కేక్ అయితే తెచ్చుకొని మేమైతే అలాంటివి ఏం చేసుకోములేండి. ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసాము. అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి రెండు అయిపోయింది. ఆ తర్వాత ఇంకా లంచ్ అయి చేసేసిన తర్వాత ఇంకా సాయంత్రం అమ్మవారు ఊరేగింపు వచ్చింది. ఇంకా బియ్యం అయ్యి ఇస్తారు కదా, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చి నించున్నాము. ఇంకా ఘటాలు కూడా వచ్చినాయండి. ఆ డ్యాన్స్ అవి నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా చిన్న షాపింగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే షాపింగ్లో ఏం తీసుకున్నానో నేను షేర్ చేయలేదు కదా, అది నెక్స్ట్ ఏదో ఒక వ్లాగ్లో అయితే షేర్ చేసేస్తాను. అలాగే లంగాలు తీసుకున్నాం కదండి, దాని కట్టింగు స్టిచ్చింగు కూడా నేను సపరేట్గా షేర్ చేయడానికి ట్రై చేస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.
ఇందాక ఆయేసారు.
మరి వీడియో తీయొచ్చు కదా.
మధ్య మధ్య తీసేసి.
జరా.